Telangana ప్రజలకు నమస్కారం. ఈరోజు మనం పోతేపల్లి గ్రామం బెజ్జూరు మండలంలో ఉన్నాము. telanganaకు చివరి మండలం ఇది. దాని తర్వాత ప్రాణహిత నది, ప్రాణహిత నది తర్వాత మరి అహిరి జిల్లా మహారాష్ట్ర వస్తది. నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా, వీళ్ళందరూ కూడా ఒకప్పుడు చాలా ఆనందంగా బతుకుతున్న రైతులు. ఒక్కొక్కరికి కనీసం అంటే నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు, ఎనిమిది ఎకరాలు కూడా ఉన్నది. ఉదాహరణకు నా పక్కన ఉన్న వీరు గారికి ఎనిమిది ఎకరాల పొలం ఉండే, మంచిగా సంవత్సరానికి ఒక పంటనో రెండు పంటలు వేసుకొని బతికేవాడు వీరు. కానీ రెండు వేల ఆరో సంవత్సరంలో కాంగ్రెస్ ప్రభుత్వం దివంగత రాజశేఖర్ రెడ్డి గారు ప్రాణహిత చేవెళ్ళ సుజల స్రవంతి అని చెప్పి మరి ఈ తుమ్మిడి హెట్టి దగ్గర ఒక శిలాఫలకం వేసిండ్రు. దాని తర్వాత ఈ రైతుల దగ్గర నుండి బలవంతంగా వాళ్ళ భూములను కూడా గుంజుకున్నారు. ఈ ప్రాంతంలో దాదాపుగా నాలుగు వేల నుంచి ఐదు వేల ఎకరాల భూమి గుంజుకున్నారు. ఇక్కడ విచిత్రమైన విషయం ఏందయ్యా అంటే వీళ్ళకు ఒక్క పైసా కూడా నష్టపరిహారం ఇవ్వలే. ఇచ్చిండ్రా బాబు?
ఇయ్యలే ఇయ్యలేదు, ఒక్క పైసా ఇయ్యలేదు.
ఒక్క పైసా కూడా నష్టపరిహారం ఇవ్వలే.
దున్నుదామంటే భూమి లేదు, భూమి లేదు, పైసా ఇయ్యలేదు.
దున్నుదామంటే భూమి లేదు, పైసలు ఇవ్వలేదు. వీళ్ళు ఇప్పుడు పదిహేను సంవత్సరాల నుంచి కూలి పని చేస్తున్నారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు సోనియమ్మ మా దేవత అన్నారు, సోనియమ్మ గారు మా అమ్మగారు అన్నారు. అదే సోనియా గాంధీ మీ కాంగ్రెస్ పార్టీకి మరి సీనియర్ నాయకురాలు, ప్రెసిడెంట్. దయచేసి మీరు వచ్చి ఈ రైతుల గోస కన్నీళ్లు తుడవండి. భూములు గుంజుకోవడం కాదు, ఈ వీళ్ళ బాధ చూడండి ఒకసారి. నష్టపరిహారం ఇవ్వాలి కదా. ఇవాళ రైతులుగా ఉండాల్సిన వాళ్ళు కూలీగా అయినారు. పదిహేను సంవత్సరాల నుంచి కూలి పని చేస్తున్నారు. కొండారెడ్డిపల్లిలో మీ భూములు ఇస్తావా? ఇవ్వవు. మీ సొంత భూములు ఇస్తావా? ఇవ్వవు. వీళ్ళ భూములు గుంజుకుంటే దాంట్లో కాలువల్లో నీళ్లు వాడతలేవా? మురికి గుంటలైన ఇయ్యాల. ఆ ప్రాణహిత చేవెళ్ళ కాలువలు మురికి గుంటలైనాయి. మరి దానికి నష్టపరిహారం ఇవ్వాలి కదా. తీసుకుంటే తీసుకున్నావు, వీళ్ళకు పరిహారం కట్టాలి. ఇప్పుడు ఎకరం ఇరవై లక్షలు ఉన్నది, మరి ఎవరు ఇవ్వాలి? నేను telangana ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, దయచేసి ఈ పేద రైతుల గోస అర్థం చేసుకోండి. రైతులుగా బతికిన వాళ్ళు ఇలా కూలీలుగా బతుకుతా ఉన్నారు. అందుకొరకే ఇక్కడ ఉన్న బీజేపీ ఎమ్మెల్యేకి అయితే ఆయనకి సోయి ఉందో లేదో కూడా నాకు తెలియదు హరీష్ బాబు గారికి. సో ఇక ఆయనకు చెప్పి కూడా లాభం లేదు. ఏమన్నా అంటే నేను నా ప్రభుత్వం లేదు ఇక్కడ అంటున్నాడు. కేంద్రంలో నరేంద్ర మోడీ ఉన్నాడు. మరి నరేంద్ర మోడీ బడే బాయ్, రేవంత్ రెడ్డి చోటే బాయ్. మరి మీ ఇద్దరు బడే బాయ్ చోటే బాయ్ మధ్యలో అదాని కూర్చున్నాడు ఇప్పుడు. సో మీరు ముగ్గురు కలిసి ఏమన్నా చేయాలని అడగాలి కదా హరీష్ బాబు, ఆయన అడగడానికి నోరు కూడా వస్తలేదు, దానికి భయం. సో ఈ పరిస్థితుల్లో మరి ఈ వీరు లాంటి రైతులు ఎంతమంది ఉంటారు? వీరు రైతులు అందాజ
మేము పది మంది దాకా ఉన్నామండి.
ఈ గ్రామంలోనే పది మంది ఉన్నారంటే చాలా గ్రామాల్లో కూడా భూమి పోయిన రైతులు ఉన్నారు.
పది మంది. వాళ్ళని రాసి పంపుతాం మొత్తం.
వాళ్ళందరికీ వాళ్ళందరికీ న్యాయం చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మరొక్కసారి మరి తప్పకుండా మరి రాబోయే రోజుల్లో మరి బీఆర్ఎస్ ప్రభుత్వం రాబోతున్నది. బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అతి త్వరలోనే మొదటి నెలలోనే మీ అందరికీ ఇవన్నీ వచ్చే విధంగా తప్పకుండా చూస్తాం వీరు గారు. దయచేసి మరి మీరందరూ కూడా ఓపిక పట్టాలని చెప్పి కోరుకుంటూ మీకోసం తప్పకుండా అవసరం అనుకుంటే న్యాయ పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉంటామని చెప్పి చెప్తూ మీరందరూ కూడా దయచేసి ఈ భూమి పోయిన రైతులందరూ వాళ్ళ లిస్టు ఎంత భూమి పోయిందనేది ఒకసారి రాసిస్తే సరిపోతుంది. జై telangana.
జై జై telangana.